JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీలలో పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ లెక్చరర్లను సమస్యలను పరిష్కరించాలంటూ తెలంగాణ యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఏ పరశురాముల ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏ పరశురాములు మాట్లాడుతూ పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను ప్రభుత్వంలో విలీనం చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వంలో విలీనం చేసే వరకు యూజీసీ పే స్కేల్ అమలు చేయాలని వారు కోరారు. విజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత ముఖ్యమంత్రి గతంలో ఇచ్చిన హామీని నెరవేర్చాలని, యూజీసీ పే స్కేల్ శాలరీని ఉద్యోగ భద్రతతో కూడిన జీతాలు ఇస్తామని ఇచ్చిన హామీని వారు గుర్తు చేశారు. లేదంటే మరో ఉద్యమానికి సిద్ధం కావడానికి సిద్ధంగా ఉన్నామన్నట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Vijender Reddy, doctor Pandaiah, doctor Modem Ravi, doctor Krishnaiah, doctor Shekar Reddy, doctor Kondal, doctor Arun, doctor Venkateswarlu, doctor Tirupati తదితరులు పాల్గొన్నారు.
లో మేము రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు యూనివర్సిటీల యొక్క సమ్మె చేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాకు సానుకూలమైన నిర్ణయం ప్రకటించిన తర్వాతనే మేము సమ్మె విరమించడం జరిగింది. అప్పుడు రెగ్యులరైజేషన్ మీకు చేస్తాము, రెగ్యులరైజేషన్ విధి విధానాలు రూపొందించడానికి ఆ టైం తీసుకుంటుంది కాబట్టి ఏదైతే యూజీసీ పే స్కేల్స్ ఉందో, అంటే ఆన్ పార్ విత్ రెగ్యులర్ టీచర్కి ఏదైతే వస్తున్నదో హామీలన్నీ మీకు నెరవేరుస్తాము. సో అలాగే మీకు ఏదైతే ఉద్యోగ భద్రత ఉన్నదో ఆ ఉద్యోగ భద్రతను మేము సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కంటిన్యూ చేస్తూ మీ సమానమైనటువంటి పోస్టులను పక్కన పెడుతూ మిగతా వాటిని మిగతా వాటికి మాత్రమే రిక్రూట్మెంట్కి వెళ్తారని చెప్పారు. కాబట్టి ఈ హామీలన్నింటినీ మాకు పేపర్ మీద బ్లాక్ అండ్ వైట్లో త్వరలో ఇస్తూ యూజీ స్కేల్ని అమలు చేయాలని మేము సీఎం గారికి విజ్ఞప్తి చేస్తాం. మేము ఈ యొక్క ఫ్యూచర్ ప్రోగ్రాంలో భాగంగానే నాలుగో తారీఖు రోజు arts college, Osmania university arts college నుండి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వరకు మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీలో పన్నెండు యూనివర్సిటీల యొక్క కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క ర్యాలీకి ప్రొఫెసరు కోదండరామ్ సార్ గారు, ప్రొఫెసరు హరగోపాల్ గారు వాళ్ళిద్దరు ముఖ్య అతిథులుగా వాళ్ళు వచ్చి హాజరవుతున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున మీరందరూ పన్నెండు యూనివర్సిటీ నుంచి పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరు చెప్పు, మీ పేరు చెప్పు.
నా నా పేరు విజేందర్ రెడ్డి. నేను ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా గత పదహారు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు విశ్వవిద్యాలయాలు పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మోసం చేసిందో కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేయకుండా, ఆ సమయంలో కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేయాలని హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టిన కారణంగా వాళ్ళు ఆ హామీని నెరవేర్చాలని గత రెండు సంవత్సరాలుగా మేము యూనివర్సిటీలలో ఉద్యమం చేస్తున్నప్పుడు గత ఏప్రిల్ మాసంలో మాకు నిరవధిక సమయ సందర్భంగా సీఎం గారు మా ఉద్యమ స్ఫూర్తిని గౌరవించి పిలిచి మాకు ఏదైతే మీ కోరుకున్న డిమాండ్ ప్రకారంగా రెగ్యులరైజేషన్ కొంత ప్రాసెస్ పడుతుంది కాబట్టి యూజీసీ పే స్కేల్ని ఉద్యోగ భద్రతని మేము కల్పిస్తామని చెప్పేసి సీఎం గారు మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా కేశవరావు గారు కూడా పిలిచి మీ అందరికీ ఉద్యోగ భద్రతతో కూడినటువంటి స్కేల్ని అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చారు. ఆ హామీ ఇప్పటికీ ఆరు నెలలు అయినప్పటికీ ఆ హామీ నెరవేర్చకపోవడం అనేది చాలా బాధాకరము. దీనికి కొంతమంది అధికారులు అడ్డుకుంటున్నట్టు మాకు సమాచారము. కాబట్టి ఏదైతే సీఎం గారు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ఎవరైతే అధికారులు అడ్డుకుంటున్నారో వాళ్ళపైన సీఎం గారు తగిన యాక్షన్ తీసుకొని యూనివర్సిటీలను బలోపేతంలో వాళ్ళు ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకొని యూనివర్సిటీని అభివృద్ధి పథంలో ముందుకెళ్లే విధంగా సీఎం గారు కృషి చేయాలని చెప్పేసి, ఈ ఆలస్యం కారణంగా తిరిగి యూనివర్సిటీలలో మళ్ళీ ఉద్యమాలు మొదలవుతున్నాయి కాబట్టి ఆ ఉద్యమాలు జరగకుండా యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ కానీ లేదంటే మాకు ఇచ్చినటువంటి ఉద్యోగ భద్రత ఉన్న స్కేల్ కానీ అమలు చేస్తే మేము ప్రభుత్వానికి రుణపడి ఉంటాము, యూనివర్సిటీ అభివృద్ధిలో మేము పాల్పంచుకుంటామని చెప్పేసి ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నాలుగవ తారీఖు మంగళవారం రోజు అన్ని యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు ఆర్ట్స్ కాలేజ్ నుంచి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు ర్యాలీగా బయలుదేరి మా ఉద్యమాన్ని మరొకసారి ఉధృతం చేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి సీఎం గారు తక్షణము స్పందించి యూనివర్సిటీలలో ఇలాంటి అశాంతి, ఇలాంటి ఉద్యమాలను నివారించాలని చెప్పేసి మా సమస్యలను త్వరగా పరిష్కరించాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.